తెలుగు టీవీకి స్వాగతం పాల డైరీ డైరెక్టర్ల ఎన్నికలు మరోసారి వాయిదా శాంతి భద్రతల కారణంగా నామినేషన్ ప్రక్రియ నిలిపివేత డైరీ ఎండి ప్రదీప్ కుమార్ పోలీసుల సూచనల మేరకే వాయిదా వేస్తున్నామని వెల్లడి ఇప్పటికే రెండోసారి వాయిదా పడిన విజయ డైరీ ఎన్నికలు ఇక్కడ ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే అంటూ ఉద్వేగంగా మాట్లాడిన ఎండీ ప్రదీప్ కుమార్ వచ్చే నెలలో నామినేషన్ ప్రక్రియకు అవకాశం డైరీ ఎండి

దానిలో విధానంగా మూడు డైరెక్టర్ల నామినేషన్స్కి ఈరోజు మనము షెడ్యూల్ విడుదల చేసినాము సో దాని ప్రకారంగానే అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేసుకున్నాము కొంతమంది నామినేషన్ కూడా వేయడానికి వచ్చిన్నారు కాకపోతే ఈ మధ్యలోనే పోలీసు వారి నుంచి మాకు అందిన ప్రాతపూర్వకమైన విషయం ఏంటంటే శాంతి భద్రతల సమస్య కారణంగా మీరు ఎన్నికలు వాయిదా వేయండి అని చెప్పి వాళ్ళు వాళ్ళ జరిగినది సో ఒక వ్యవస్థలో ఉన్న ఉన్నవారు మా సంస్థలో ఇబ్బంది జరుగుతుందని చెప్పి తెలిసినప్పుడు ఇంకా మేము వారి ఆదేశాలను పాటించవలసిన అవసరం వచ్చింది కాబట్టి బాగా ఏదో అంత బాగా జరుగుతుందనుకున్న అనుకున్న నామినేషన్ కార్యక్రమాన్ని ఈరోజు అర్థాంతరంగా వారి సూచనల మేరకు మేము వాయిదా ఇచ్చిన పరిస్థితికి వచ్చింది మీరు గతంలో నోటీసులు ఇచ్చినారు ఎలక్షన్ జరుగుతుందని అని చెప్పినారు ఇక్కడ ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటారు ఎందుకు ఈ విధంగా అంటే ఇప్పుడు అది ప్రజలందరికీ తెలుసు నేను ఒక అధికారిగా అటువంటి అది ఎందుకంటే ఇది ఇది ఒక ప్రాసెస్ ఇది దీనిలో అందరికీ మనం ఏంటంటే ఇప్పుడు అంతే ప్రతి ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉంది ఇక్కడ ఇంత ముందు నుంచి ఏం జరుగుతుంది అనేది తెలుసు అందరికీ గత సంవత్సరం నుంచి ప్రతిసారి ఎన్నిక తీసుకుపోయి మేము ముందుకు తీసుకెళ్ళి సంస్థను జరిగే విషయాలన్నీ ఒక ఎందుకంటే విఆర్ మేమ్ గవర్న్ బై బోర్డు సో ఆ బోర్డు అనేది పటిష్టంగా అందరూ కరెక్ట్గా మా ఖచ్చితంగా బోర్డు అంతా ఉంటే కదా ఏంటంటే మేము కూడా వారికి బాధ్యత వహిస్తూ వారికి ప్రతిదీ ఎందుకంటే ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ నేను కానీ బోర్డు ఏంటంటే ది పాలసీ మేకర్స్ నేను ఏదైనా విధానపరమైన నిర్ణయాలు ఏమైనా చేయాలని కూడా బోర్డులో నేను ప్రతిపాదించి వారి సూచనల మేరకే నేను ఏదైనా కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్స్ కానీ చేపట్టడానికి నాకు స్వేచ్ఛ ఉంటుంది సో అటువంటి పరిస్థితిలో బోర్డు కంటిన్యూగా ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి ఎన్నిక సజావుగా జరిగేటట్టు చూసుకునే బాధ్యత బోర్డు సో ఆ క్ర ఆ క్రమంలో భాగంగా మేము గత లాస్ట్ ఇయర్ కూడా చూశారు మీరు ఇయర్ కూడా మేము ప్రతిదీ నోటిఫై చేయడము ప్రాసెస్ ప్రకారం జరపాలని చూస్తున్నాము ప్రదృష్టవశాత్తు కొన్ని అనివార్య అనుకోండి లేకపోతే అందరికీ తెలిసిన విషయాల వల్ల కానివ్వండి ఈ మా కార్యక్రమాలు మా ఎన్నిక అనేది ప్రతిసారి ఇది అంత అయిపోతుంది అన్నప్పుడు శాంతి భద్రత సమస్య తలెత్తడము పోస్ట్ రావడం జరుగుతుంది ఏ విధంగా ఫీల్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు ఇదంతా మాకు మా మా కాన్సన్ట్రేషన్ అంతా వేర్ వేస్టింగ్ అవర్ ఎనర్జీ అండ్ మ్యాన్ పవర్ అందరిది ప్రతిదీ ఇప్పుడు అందరిది పోలీసు వాడిది కానివ్వండి అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి వీళ్ళందరిది ఎందుకు ఇంత వృథా అయిపోతుంది పర్ఫెక్ట్ అంతా ఏదైనా కన్స్ట్రక్టివ్ దాని మీద మనం అందరం కలిసికట్టుగా చేసి ఏదైనా సంస్థ బాగుపడుతుంది అనే దాని మీద మనము మా ప్రతి ఒక్కరి ఏమంటారు దృష్టి ఉండాలి అట్లా కాదని చెప్పి అది అన్నెసెసరీగా దీనికోసమో తెలియని పరిస్థితులు అందరూ పోస్ట్ బోన్ అంటే ఎట్లుంటారంటే మా ఎఫర్ట్ అంతా పోయి చెబుతుంది ఇక్కడ సారి పోస్ట్ బోన్ అయింది సార్ ఇది దాదాపుగా ఈ రెండో ఎలక్షన్ ఇది అంతకుముందు కూడా ఏదో ఒకటి జరుగుతూ ఉంది ప్రతిదానికి మా అడ్మినిస్ట్రేషన్లో అడ్డంకులు వస్తూ ఉంటాయి వస్తున్నాయి ఇప్పుడేమో అడ్డంకు వచ్చింది

సమయం వారు చట్టంలో ప్రతిపాదించిన విధంగా ఎలక్షన్ అనేది టైంలే జరగాలి సో అది జరిపేదానికి ఈ తాపత్ర ఇప్పుడు చైర్మన్ పదవీ కాలం ఎంతవరకు ఉంది మళ్ళీ ఏ విధంగా నెక్స్ట్ స్టెప్స్ ఉంటుంది చైర్మన్ పదవీ కాలము వారు ఆల్రెడీ వారి ఇంకా ఉంది ఇప్పుడు మొన్న ముగ్గురు డైరెక్టర్ల కోసం అని చెప్పి మనము ఈ ఈ ఈ కసరత్ అంతా చేసేది ఇప్పుడు మొత్తం బోర్డు సభ్యులు పదిహేను మంది ముగ్గురు ముగ్గురు ఖాళీలకు ఇద్దరు మేల్ మెంబర్స్ ఒక మహిళా అభ్యర్థి ఖాళీ అండేది సో దానికోసం అని చెప్పి ఇప్పుడు మనం ఈ సార్ ఒకరు రవికాంత్ రెడ్డి గారు రెండో వారు పౌన్ రెడ్డి గారు మూడో వారు వేరే నిర్వహణ సొసైటీ సభ్యురాలు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా నేను మళ్ళీ బోర్డులు పెట్టి ఇట్లా నామినేషన్ పలానా రోజుల్లో పదాన కారణం వల్ల ఇట్లా పోస్ట్పోన్ చేయడం జరిగింది అని చెప్పి వారికి వారి దగ్గర అనుమతి తీసుకొని ఒక రోజు మళ్ళా మేము ఇప్పుడైతే నామినేషన్లు ఎప్పుడైతే అయిపోయినాయో అక్కడి నుంచి తిరిగి మేము ఆ ప్రక్రియను ఇంకా దాని గురించి మేము కూడా నిపుణులతో న్యాయ నిపుణులతో తర్వాత కోఆపరేటివ్ సంబంధించి వారి ఇంకా మాకంటే చట్టం గురించి తెలిసిన వారితో చర్చించి వారి సలహా సూచనలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది మేము కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది